ఫ్రమ్ there నాదొక సీరియస్ క్వశ్చన్ అండి.
రైట్.
రియాలిటీ షోస్లో I think ఇప్పుడు సోఫార్ అన్ని రియాలిటీ షోస్లో మీరు సంపాదించింది కౌంట్ వేస్తే యాజ్ ఆఫ్ now ఒక సెవెన్ టు ఎయిట్ క్రోర్స్ వాళ్ళు ఇచ్చి ఉండాలి మీకు.
<laughs> అది అదే అండి.
Do they really pay?
సో ఆనెస్ట్లీ ఏంటి అంటే అండి, ఎనీ రియాలిటీ షో కంటెస్టెంట్స్కి ఏ రియాలిటీ షో కూడా పే చేయదు.
ఓకే.
సో మనకి like if you have to make money, so reality show నుంచి వచ్చిన ఫేమ్ ద్వారా బయటకు వచ్చే కాన్సర్ట్స్ నుంచి any singer will be getting the payment అనమాట.
Okay. Okay.
So unless and until we win any show తప్ప మనకి లైక్ వాళ్ళు ఏం పే చేయరు.
మీరు నాకు తెలిసి ఆ, సితారాలో గెలిచారు.
యాహ్! అవునండి.
అండ్ then దాని తర్వాత కూడా చాలా వాటిలో మీరు పుష్ అయ్యారు.
యాహ్!
సో మీరు ఫేమ్ అన్న పాయింట్ వచ్చింది కాబట్టి, మీరు ఆబ్వియస్లీ ఫేమ్ సంపాదించుకున్నారు.
యాహ్! యాహ్!
ఇప్పుడు national award is a secondary thing, but దానికంటే ముందు ఇండియన్ ఇండియన్ ఐడల్ ఉంది మీకు.
అవును. అవును.
దానికంటే ముందు చాలా ఉన్నాయి, because people obviously know know you.
yeah! అవును. Yeah!
Fame వల్ల సంపాదించవచ్చు అంటారు, కరెక్ట్ అండి. బట్ దానికి మేజర్ ఎప్పుడు అంటే మీరు బయటకు వచ్చి జనాల్ని కలిస్తే.
అవునవును. కరెక్ట్.
నేను అబ్జర్వ్ చేసినంత వరకు మీరు రారు బయటికి.
రైట్.
మరి మీకు ఫేమ్ ఎక్కడ యూజ్ అయింది?
అదే అండి. సో నేను అసలు ఫేమ్ అన్న కాన్సెప్ట్‌ని చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు నేను నమ్మలేదనమాట. అండ్ నాకు ఫేమ్ అంటే కూడా నాకు అది కంప్లీట్ మిస్ మ్యాచ్ అనమాట నాకు. అంటే నేను ఎందుకు అలా అంటున్నాను అంటే, చాలామంది పీపుల్‌కి thanks to all these reality shows నేను చాలామందికి ఒక ఒక kind of boy next door image నాకు ఉందన్నమాట చిన్నప్పటి నుంచి.
కరెక్ట్.
Because వాళ్ళు లిటరలీ నేను చిన్నప్పటి నుంచి లైక్ ఇప్పటిదాకా నా ఏజ్ ట్రాన్సిషన్ అయింది అందరు చూస్తూ ఉన్నారనమాట. ఎక్కడో అక్కడ ఏదో ఒక పాయింట్ ఆఫ్ ఫేజ్లో.
ఎ షో ఎక్కడో చోట.
యా, సో దానివల్ల ఏంటి అంటే there were people in the real world who are actually rooting for me. So ఇప్పుడు ఈ నేషనల్ అవార్డ్ అన్నది కూడా నేను ఆ, చాలా గట్టిగా నమ్మేది ఏంటి అంటే, చాలా చాలా మంది అప్పుడప్పుడు నేను ఎక్కడైనా బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు వచ్చి జెన్యున్లీ మాట్లాడతారనమాట.
correct.
అంటే వాళ్ళు ఏంటి అంటే మొత్తం నా జర్నీ అంతా చెప్తారు వాళ్ళు. బాబు, నువ్వు చిన్నప్పుడు అక్కడ అక్కడ ఆ పాట పాడావు, అప్పుడు ఎలిమినేట్ అయినప్పుడు నువ్వు ఏడ్చావు.
హ్మ్.
సో నేను కూడా మర్చిపోయినవన్నీ వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు అలా కొన్ని కొన్ని.
కరెక్ట్.
సో అవా వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లనే లైక్ అంటే లైక్ నా జర్నీ ఇంకా ఇంకా ఇలా ముందుకు సాగుతుంది అంటే లైక్ వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే.